Bible Literature Ministry. Anudina Dhyanamulu. మే 12. అంశము: దేవుడు అనుగ్రహించినది. వాక్యము: ప్రసంగి 6వ అధ్యాయము 2వ వచనము. దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధిని ఘనతను అనుగ్రహించును. అతడేమేమి కోరినను అది అతనికి తక్కువ కాకుండును. అయినను దానిననుభవించుటకు దేవుడు వానికి శక్తిననుగ్రహింపడు. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు దేవుణ్ణి మనం ఏమి అడుగుతాము? మనం జీవించడానికి అవసరమైనవన్నీ అడుగుతాము. మన ఆర్థికపరమైన అవసరాలన్నీ తీరాలని ప్రార్థన చేస్తాము. ఉద్యోగము కావాలని, వ్యాపారం అభివృద్ధి చెందాలని, ఇల్లు కట్టుకోవాలని, ఇలా ప్రతిదీ దేవుణ్ణి అడుగుతాము. ఒకవేళ మనిషి అనుకున్నట్లు దేవుడు ఆశీర్వదించి ఉద్యోగం ఇచ్చినా, వ్యాపారం అభివృద్ధి చెందినా డబ్బు దాచుకుని ఆస్తులు కూడబెట్టుకోవడం పరిపాటి. కాబట్టి వారు సంపాదించిన ఆస్తిపాస్తులు దేవుని ఆశీర్వాదం వలన వచ్చాయి అనుకోవడంలో తప్పులేదు. చాలామంది వారి ఆస్తిని బట్టి, ఘనతను బట్టి మురిసిపోతుంటారు. దేవుడు నన్ను ఎంతో ఆశీర్వదించాడు అని పొంగిపోతుంటారు. దేవుడు వారికి సిరి సంపదలు, గొప్ప పేరు ఇచ్చాడు కాబట్టి వారు గొప్ప విశ్వాసులుగాను నిజమైన దేవుని బిడ్డలుగాను భావిస్తుంటారు. దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధిని, ఘనతను అనుగ్రహించును. అతడేమేమి కోరినను అది అతనికి తక్కువ కాకుండును అన్న వాక్య ప్రకారం చూస్తే నిజంగానే దేవుడు వారికి అనుగ్రహించి ఉండవచ్చు. అయితే వారు దానిని అనుభవించగలుగుతున్నారా లేదా అన్నదానిని బట్టి దేవుడు వారిని ఆశీర్వదించి ఇచ్చాడా లేక వారు కోరుకుంటే ఇచ్చాడా అన్నది అర్థమవుతుంది. కన్నీటి ప్రార్థన చేసో, మోకాళ్ల చిప్పలు అరిగిపోయేలా ప్రార్థన చేసో దేవుని దగ్గర నుండి వారి గొంతెమ్మ కోరికలు తీర్చుకోవచ్చు. అయితే వాటిని అనుభవించలేరు. ఎందుకంటే మనం అడక్కుండానే దేవుడు ఆరోగ్యము, తెలివితేటలు ఇచ్చాడు. వాటితో తృప్తిపడకుండా మన జీవనానికి అవసరం లేని వాటిని అడగటం వలన దేవుని నుండి పొందుకోవచ్చేమో కాని అడగకుండా దేవుడు ఇచ్చిన వాటిని దేవుడు తీసేసుకుంటాడు. కన్నులారా చూచుటేగాక ఆస్తిపరునికి తన ఆస్తి వలని ప్రయోజనమేమి? ప్రసంగి 5:11. నాకు ఇంత ఆస్తి ఉంది అని చెప్పుకోవడానికి, సంపాదించుకున్నవి చూచుకోవడానికి తప్ప వాటిని అనుభవించే స్థితిని పొందలేరు.
ఎంత ఆస్తి ఉన్నా, ఎంత ఘనత ఉన్నా రుచికరమైన భోజనము చేయడానికి నోచుకోకపోతే అది దేవుని ఆశీర్వాదము వలన వచ్చినది కాదు. షుగరు వ్యాధి ఉన్నవాళ్లు తీపి తినకూడదు. బీపీ వ్యాధి ఉన్నవాళ్లు ఉప్పు తినకూడదు. ఇంకా అనేక రకాలైన జబ్బులను బట్టి వారికి ఎంత ఉన్నా దానిని అనుభవించలేకపోతుంటారు. అంటే వారికి ఉన్న స్థితిని అనుభవించే వీలు లేకుండా దేవుడు చేస్తాడు. దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధి ఇచ్చి దానియందు తన భాగము అనుభవించుటకును, అన్నపానములు పుచ్చుకొనుటకును, తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలుగజేసిన ఏడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదము వలన కలిగినదనుకొనవలెను. ప్రసంగి 5:19. మనం ఏం అడిగినా దేవుడు ఇవ్వవచ్చేమో, కాని దానిని అనుభవించడానికి దేవుడు వీలు కలుగజేస్తేనే అది ఆశీర్వాదము అవుతుంది తప్ప మనం కలిగి ఉన్నవి దేవుని ఆశీర్వాదము కాదు. అవి దేవుడిచ్చినా సరే. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము నీవు మాకు అనుగ్రహించిన వాటిని అనుభవించేలా వీలు కలిగించుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.